S B eight news కి స్వాగతం.
vikarabad జిల్లా tandur లో పోలీసు శాఖ ఆధ్వర్యంలో శుక్రవారం పట్టణంలోని ఆర్యవైశ్య కళ్యాణ మండపంలో రోడ్డు వారోత్సవాల్లో భాగంగా ఏర్పాటు చేసిన అలైవ్ అరైవ్ కార్యక్రమం కొనసాగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా జిల్లా ఎస్పీ స్నేహ మెహ్రా, tandur ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలు హాజరయ్యారు. మొదట ఇందిరా చౌక్ నుంచి శివాజీ చౌక్ మీదుగా ఆర్యవైశ్య కళ్యాణ మండపం వరకు రోడ్డు భద్రతకు సంబంధించిన స్లోగన్స్లను ప్రజలకు వినిపిస్తూ విద్యార్థులతో అవగాహన ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన సమావేశంలో జిల్లా ఎస్పీ మాట్లాడుతూ రోడ్డు భద్రతా నిబంధనలు పాటిద్దాం, సురక్షితంగా గమ్యం చేరుదామని ఆమె పిలుపునిచ్చారు. రోడ్డు ప్రమాదాలతో కేవలం ఒక వ్యక్తి ప్రాణాన్ని తీయడమే కాకుండా ఆ కుటుంబం మొత్తాన్ని రోడ్డున పడేస్తాయని ఆవేదన వ్యక్తం చేశారు. ముఖ్యంగా కుటుంబ పెద్దలను కోల్పోయిన ఇల్లు ఆర్థికంగా, సామాజికంగా చితికిపోయాయని గుర్తు చేశారు. ప్రతి ఒక్కరూ క్షేమంగా ఇంటికి చేరుకోవడమే ఈ కార్యక్రమం ముఖ్య ఉద్దేశమని ఆమె వెల్లడించారు. అదేవిధంగా ఎమ్మెల్యే మనోహర్ రెడ్డి మాట్లాడుతూ వాహనదారులు అతివేగాన్ని నియంత్రించుకోవాలని, వేగం కంటే ప్రాణం మిన్న అనే విషయాన్ని ప్రతి ఒక్కరూ గుర్తుంచుకోవాలని కోరారు. ముఖ్యంగా యువత హెల్మెట్ ధరించడం, సీటు బెల్ట్ పెట్టుకోవడం వంటి ప్రాథమిక నియమాలను విస్మరించరాదని సూచించారు. రోడ్డు భద్రతా నియమాలను పాటించడం అనేది భయం వల్ల కాకుండా బాధ్యతగా భావించాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో ముఖ్య అతిథులు ఎస్పీ స్నేహ మెహ్రా, ఎమ్మెల్యే మనోహర్ రెడ్డిలతో పాటు D S P Narsing Yadaiah, town C I Santosh Kumar, rural C I Praveen Kumar Reddy, doctors association నాయకులు డాక్టర్ జయప్రసాద్, ఉమ్మడి రంగారెడ్డి జిల్లా డీసీసీబీ మాజీ ఉపాధ్యక్షులు రవిగౌడ్, వివిధ పార్టీల నాయకులు, యువకులు, కళాశాల విద్యార్థులు పాల్గొన్నారు.
ఓన్ మిస్టేక్, మన ఓన్ తప్పతోనే ఇవి అన్ని ఇష్యూస్ జరుగుతున్నాయి. సో గవర్నమెంట్, పోలీస్ డిపార్ట్మెంట్, అన్ని డిపార్ట్మెంట్స్ కూడా మీ సేఫ్టీ అండ్ సెక్యూరిటీ కోసం పని చేస్తున్నారు. అండ్ ఇట్లనే స్పెషల్ ప్రోగ్రామ్స్ పెట్టేసి మీ అందరికీ మీ ఓన్ సేఫ్టీ గురించి అవగాహన చేయడానికి, ప్రికాషన్ తీసుకోవడానికి, అవేర్నెస్ చేయడానికి, ఇంకా ఎన్ఫోర్స్మెంట్ కూడా చేయడానికి రిక్వెస్ట్ అండ్ విజ్ఞప్తి చెప్తున్నాను. అందరూ కూడా చాలా జాగ్రత్తగా ఉండండి, హెల్మెట్ వేసుకోండి, డ్రంక్ అండ్ మ్యాన్లో డ్రైవింగ్ చేయొద్దు. Hundred percent your chances of fatality or a non-fatal accident increase by fifty percent if you are driving under the influence of alcohol. Alcohol influence తో మీకు ఏమి అంటే గుర్తు రావడానికి కూడా కష్టపడుతున్నారు. డ్రైవింగ్ చాలా స్కిల్ఫుల్ జాబ్, అది మనకి అలవాటు అవుతుంది కాబట్టి మనకి తెలియదు, కానీ driving is a very skillful job. Opposite driver ఎలా డ్రైవ్ చేస్తున్నారు అది మానిటర్ చేయాలి, మనమే ఎలా drive. So don't drive under the influence of alcohol. చాలా మంది చిన్న పిల్లలు, చాలా మంది పబ్లిక్ ఇక్కడ వచ్చారు. ఎవరైతే ఇక్కడ ఉన్నారో వాళ్ళు ఇంట్లో పోయి, వాళ్ళ లొకాలిటీ పోయి కూడా ఈ మెసేజ్ అందరికీ చెప్పండి. ఈ ప్రోగ్రామ్ మీ అందరికీ సేఫ్టీ గురించి ఉంది. ఈ రోజు వచ్చి మళ్ళీ కూడా ఇంకా పెద్ద ప్రోగ్రామ్ కానీ వేరే ప్రోగ్రామ్స్ కానీ కూడా పెడతాము. కానీ ఈ రోజు ఇదే మెసేజ్ మీరు అందరూ తీసుకోండి. Your own safety is your own responsibility. మీ భద్రత మీ బాధ్యత కూడా ఉంది. Thank you.
విద్యార్థులు కూడా చాలా మంది ఉన్నారు. ఎందుకంటే రేపు మనకి ఏడివిఎస్ అందరికీ క్లాస్ గా వస్తుంది కాబట్టి వాళ్ళందరూ కూడా లైసెన్స్ తీసుకోవడానికి రెడీ వచ్చారు. వాళ్ళందరూ కూడా సార్ చక్కని సందేశం ఇచ్చారు సార్. సో సార్, ఒక సబ్మిషన్ సార్ మా తరఫున, మీరు వీలైనంత త్వరగా అవుటర్ రింగ్ రోడ్ క్లియర్ చేస్తే బాగుంటుంది సార్. వీలైనంత తొందరగా మీ అందరి తరఫున నేను రిక్వెస్ట్ చేస్తున్నాను, అవుటర్ రింగ్ రోడ్ క్లియర్ చేస్తే మనకు ట్రాఫిక్ టౌన్ లోకి వచ్చే భారీ వాహనాలు తగ్గిపోతాయి. దాంతో కొంచెం స్మాల్ స్పెషల్ ఇంట్రెస్ట్ తీసుకోవాల్సిందిగా పోలీస్ డిపార్ట్మెంట్ తరఫున అండ్ tandur ప్రజల తరఫున సార్ మనం చేస్తున్నాం. సో ఈ ఫోర్ లైన్ రోడ్ ఒక చిన్న ఓత్ ఉంటుందండి, అందరూ ఒకసారి లేచి చేతి ముందు పెట్టి ప్రమాణం చేయాలి.
రోజు ఒక ఇన్సిడెంట్, దాదాపు నెలకు మనం చూస్తా ఉన్నాం ఎన్ని ఇన్సిడెంట్ అవుతా ఉన్నాయి. దేశంలో నేను ఎప్పుడే చదివినా నిమిషానికి ఒక యాక్సిడెంట్, మూడు నిమిషాలకు ఒకటి చనిపోతా ఉన్నారు. లాస్ట్ టైం కూడా యావత్ తెలంగాణలో ఎనభై వేల మంది యాక్సిడెంట్ బారిన పడి చనిపోవడం జరిగింది. ఇలాంటివి మనం ఏ విధంగా నివారణ చేసుకోవాలా? మనం ఈ సమావేశాలు పట్టుకొని పెట్టుకొని చాలా మటుకు సక్సెస్ అయినా మీద మంచి మార్గంలో దీన్ని అవాయిడ్ చేయాలి, తక్కువ చేయాలి. యాక్సిడెంట్స్ యాక్సిడెంట్ ఏ విధంగా అయితే తక్కువ చేస్తామో ఇప్పుడు మనందరి చేతిలో, ముఖ్యంగా యువత చేతిలో చాలా ఉంది. మనమందరం కూడా ఇంట్లోకి బయటికి వెళ్ళి మన ఇంటికి తిరిగి వచ్చేది కూడా నమ్మకం లేదు. ఎందుకంటే ఈ ప్రోగ్రామ్ పెడుతున్నామని చెప్పి నాకు నిన్న డిఎస్పీ చెప్పిండు. నాకు ఈరోజు చాలా ప్రోగ్రామ్స్ ఉండే, tandur చాలా నష్టపోయింది ఈ మధ్యన యాక్సిడెంట్ ద్వారా. ఇవన్నింటినీ కూడా ఒకసారి మీతో పాలు పంచుకోవాలా, ఏ ప్రోగ్రామ్ అన్ని క్యాన్సల్ చేసుకుంటా ఖచ్చితంగా దీంట్లో పార్టిసిపేట్ అవుతుందని చెప్పిన. ఇది చాలా ఇంపార్టెంట్ ప్రోగ్రామ్. మనం చూస్తున్నాం ఈరోజు ఆ మధ్యన బస్ ఇన్సిడెంట్ అయ్యి పద్దెనిమిది కుటుంబాలు పద్దెనిమిది మంది మన దగ్గర చదువు చనిపోవడం జరిగింది. ఒక కుటుంబంలో ముగ్గురు పిల్లలు, ఇప్పటికి చూస్తుంటే ఆ సీన్ గుర్తుకొస్తుంటే కళ్ళలోకి వెళ్ళి నీళ్ళు వస్తున్నాయి. చాలా మటుకు ఆ పద్దెనిమిది మంది, ఎందుకంటే ఎంతో ఆశలు పెట్టుకొని తల్లిదండ్రులు ఆయన ట్యాక్సీ నడుపుకుంటూ ఆ పిల్లల్ని చదివించాలని చెప్పి ఆయన రోజు పద్దెనిమిది గంటల పాటు చదువు కష్టపడి పిల్లల్ని చదివించాడు. పిల్లలు ఇప్పుడు ఇప్పుడే సంపాదనకు వచ్చి ఒక పాప జాబ్ చేస్తుంది, మంచి ప్యాకేజ్ ఐదు లక్షలు పది లక్షల ప్యాకేజ్. ఇంకొక పాప కూడా ఆరు నెలలు అయితే తనకు ఒక జాబ్ లో జాయిన్ అయ్యేది. ఎన్నో ఆశలు పెట్టుకొని ఆ తల్లిదండ్రులు ఆ పిల్లల పైన పెట్టుకుంటే అనుకోకుండా ఓవర్ క్రౌడ్ కానివ్వండి, ఆ డ్రైవర్ల నిర్లక్ష్యమా ఏదో జరగాలని ఘోరమైనటువంటి ఇన్సిడెంట్ జరిగి ఈరోజు ఘోరమైనటువంటి మనకు స్థితి మనం చూస్తా ఉన్నాం. అదే కాకుండా పగిడ్యాలలో కూడా ఇద్దరు పిల్లలు, అదే చేవెళ్ల దగ్గరనే బైక్ యాక్సిడెంట్ లో ఇద్దరు ఇద్దరు కూడా దుర్మరణం చెందడం జరిగింది. నిన్ననే డిఎస్పీ గారు చేస్తే చెప్తా ఉన్నారు, గౌతాపూర్ దగ్గర నాకు కూడా తెలిసి తెలిసింది. ఈ ఫ్లైఓవర్ మీద ఇలాంటి యాక్సిడెంట్లు మనం యాక్సిడెంట్లు మనం నివారించుకోవాలంటే ఖచ్చితంగా మనం కూడా తల్లిదండ్రులు కానీ ఇక్కడ ఉన్నటువంటి వారు ప్రతి ఒక్కరికి కూడా రోజు ఒకరికి నలుగురికి కౌన్సిలింగ్ ఇవ్వాలి. మనం అనుకుంటే సాధ్యం కాదు ఏది కూడా లేదు. ఆ రోజు మనం అనుకుని తెలంగాణ తెచ్చుకున్నాం. ఈ రోజు కూడా ఏ యాక్సిడెంట్ కావద్దు, మనం ఒక పగడబందిగా ఉండి రోజు నలుగురికి వెహికల్స్ మీద పోయే వాళ్ళం మనం రోజు చూస్తూనే ఉంటాం. మోటార్ సైకిల్ మీద పోతుంటాడు, ఒకడు స్టాండ్ అట్లే పెట్టుకొని పోతుంటాడు. నాకు నేను చూసిన ఒకసారి కళ్ళారా స్టాండ్ పోయి రాయలకి తగిలినప్పుడు నెత్తి మీద కింద పడ్డాడు. నేను ఎప్పుడైనా వెహికల్ మీద పోయినా కానీ మోటార్ సైకిల్ పోతుంటే స్టాండ్ పక్కకుంటే నేను వెహికల్ ఆపి అది నీకు స్టాండ్ పక్కకి పెట్టుకున్నాను అని చెప్తా ఉంటాను. దయచేసి మనందరం కూడా మన తల్లిదండ్రులతోనే కానీ మన అన్నదమ్ములతోనే కానీ మనం అందరం ఒక ప్రమాణం చేపివ్వాల్సిన అవసరం ఉంది. బైక్ మీద వెళ్తుంటే కంపల్సరీ మీరు హెల్మెట్ పెట్టుకోండి, కార్ పైన పెట్టుకుంటే ఖచ్చితంగా మీరు బెల్ట్ పెట్టుకోండి. వేగం కూడా అత్యధిక వేగంగా పోయి ప్రాణ ప్రాణాల మీద తెచ్చుకొని ఆ కుటుంబము మన పైన ఎన్నో ఆశలు పెట్టుకొని మనం చదివించడం కానీ మనం ప్రయోజకులు చేయడం కానీ చేసి ఉంటారు. మనం ఎక్కడో బయటికి వెళ్ళిపోయి వాళ్ళకి ఎప్పుడు ఏ ఫోన్ వస్తుందో ఇట్లా పిల్లలు బయటికి వెళ్తే వాళ్ళు వచ్చే దగ్గర ఇబ్బందికరంగా కూడా అవుతా ఉన్నారు. కానీ అలాంటి ఇన్సిడెంట్ జరగకుండా మనమందరం కూడా బాధ్యత వహించి ఖచ్చితంగా దీని గురించి ఇంకా కూడా అవేర్నెస్ ఎప్పుడైనా ఇప్పుడు పోలీసు వారు డ్రంక్ అండ్ డ్రైవ్ పెడితే ఎప్పుడైనా నాకు ఫోన్ చేస్తారు బైక్ ఇడిపిమని చెప్పి. దయచేసి నేను వారికి ఒకటే వేదిక ద్వారా రిక్వెస్ట్ చేస్తున్నా, బైక్ ఇప్పిమని ఇప్పిమని మీరు ఫోన్ చేయకండి, ఇంకా నా రోజులు బైక్ లోపల పెట్టిమని చెప్పి ఫోన్ చేయండి దయచేసి. ఎందుకంటే దాని నుంచి మనం ఒక ప్రాణాన్ని కాపాడిన వాళ్ళం అవుతాం. కావచ్చు పది నిమిషాలు ఆ రోజు ఇబ్బంది ఉండొచ్చు, కానీ గైగా నాలుగు తర్వాత ఒక మంచి ఒరవడిక ఏర్పడుతుంది, దాంతో భయపడతారు. దాని నుంచి ఇప్పుడు పోలీసు వాళ్ళు కూడా అందరినీ వెహికల్స్ పెట్టి కొంతమంది దానికి మంచోళ్ళకు కూడా ఇబ్బంది అవుతుంది. ఎందుకంటే తీసుకుపోయి ఏది వాళ్ళకి డ్రింక్ కూడా అలవాటు లేకుంటుంది, అతని ద్వారా అక్కడ పోయి ఆ గుడ్డ పెడితే దానికి కొద్దిగా ఇబ్బందికరంగా ఉంటుంది. కొన్ని మంచి పనులు చేసినప్పుడు ఒక టెన్ పర్సెంట్ ఇబ్బంది కూడా అవుతుంది. మీరు అన్నిగా దాన్ని భావించవద్దు. ఏది చేసినా మన భద్రత కోసమే చేస్తా ఉన్నాం. ఏ ఒక్కటి ఇప్పుడు డిఎస్పీ గారు కానీ డాక్టర్ గారు కానీ ఇప్పుడు మేడం చాలా చక్కగా చెప్పింది. ఒక్కసారి ఇన్సిడెంట్ అయిన తర్వాత కొంతమంది కంగవాళ్ళ కాలు ఇరిగిపోతుంది, చూస్తున్నాం మనం కాలు ఇరిగిపోయిన వాళ్ళని చూసినాం, చేతులు ఇరిగిపోయిన వాళ్ళని చూసినాం. ఆ విధంగా కాకుండా మనము మన సేఫ్టీగా ఉండడం చాలా ముఖ్యం. ఎందుకంటే ఇన్సిడెంట్ అంటే మనం చాలా ఈ సంవత్సరం బ్యాడ్ ఇయర్ మనకు అన్ని మన దగ్గర జరుగుతున్నాయి చూస్తున్నాం. మళ్ళీ ఆ విధంగా జరగద్దని చెప్పి నేను మీకు కూడా ఒక మెసేజ్ పంపించాలని చెప్పి ఈ రోజు మీ అందరితోని ఈ కార్యక్రమంలో పాల్పంచుకోవడం జరుగుతూ ఉంది. దీంట్లో భాగంగా కూడా మనకి ఎక్కడ చూసినా తెలుసు మీకు అందరికీ, నేను తాండూరుకు వచ్చి ఎలక్షన్స్ లలో తిరుగుతూ ఉంటే అరే మాకు పిల్లల్ని ఇవ్వాలంటే ఇబ్బంది పడతా ఉన్నారు, మా కొడుకులు పెద్దగా అవుతున్నారు, ఇటు చూస్తే మీరు రోడ్లే బాగాలేవు, మేము మీ దగ్గరికి రావాలంటే చాలా ఇబ్బంది అవుతుంది, వీరికి రావాలంటే ఇవ్వలేకపోతున్నా అని చెప్పి ఏ ఇంటికి పోయినా చాలా మటుకు నాకు చెప్పడం జరిగింది. నేను ఫస్ట్ నేను గెలిచిన వెంబడే మీ అందరి ఆశీర్వాదంతో నా రోజు నన్ను నలభై రోజుల్లో గెలిపించారు ఎమ్మెల్యేగా. నేను ఒకటే కాన్సెప్ట్ తీసుకున్నా, గతంలో ఏం చేసిందో ఏదో నాకు తెలియదు, ఇక్కడ ఉన్నటువంటి సరౌండింగ్ లో ఉన్నటువంటి రోడ్లను అన్నింటినీ కూడా బాగా చేయాలనే ఒక మంచి కాన్సెప్ట్ తోనే గౌరవ ముఖ్యమంత్రి గారు మన పక్కకే ఉన్నాడు. వారికి చెప్పిన అసెంబ్లీలో కూడా ప్రస్తావించడం జరిగింది, మా దగ్గర రోడ్లు ఏ విధంగా ఉన్నాయి, ఎక్కడ బయటకు పోయినా కానీ ఎవరింటికైనా పోయినా కానీ ఎలక్షన్లో పోతే మాకు పిల్లలు వాళ్ళకి కూడా ఇబ్బంది పడుతున్నారు, రోడ్లు బాగాలేక ఆ పరిస్థితి ఉన్నది. ఖచ్చితంగా బార్డర్ దగ్గర ఉన్నటువంటి మా నియోజకవర్గం మాకు ఎక్కువ కూడా ఫండ్స్ ఇవ్వాలంటే మీకు ఎన్ని అయినా నేను ఇస్తానని చెప్పి ఈ రోజు అన్ని కూడా ఈరోజు మనం వర్క్ స్టార్ట్ చేసుకున్నాం. లక్ష్మీనారాయణపూర్ నుంచి మైల్వార్ కానివ్వండి, ఈ రోజు వికారాబాద్ మనం చూస్తుంటే tandur నుంచి vikarabad ఎంత ఘోరమైనటువంటి రోడ్డు. నాకు రోజు వంద ఫోన్లు వస్తుండే, ఈ నుంచి పోతే ఒక టైర్ పంక్చర్ అయిందని ఫోన్ చేస్తుంటే, ఓడేమో ఎక్సెల్ ఇరిగిపోయిందని ఫోన్ చేస్తుండ్రు, ఓ బైక్ మీదకి కింద పడమని ఫోన్ చేస్తుండ్రు. ఈ రోడే కానీ గౌతాపూర్ రోడే కానీ, ఇప్పుడు గౌతాపూర్ నుంచి కరెంట్ కోర్టు పోయే రోడే కానీ ఏ విధంగా ఉండినా మీరు ఒకసారి ఆలోచన చేసుకోండి. ఇప్పుడు ఏ విధంగా అయితే ఉన్నదో ఒకసారి మీరు ఆలోచన చేసుకోండి. అయిన తర్వాత కూడా రోడ్లు ఎక్కువ అయిన తర్వాత కూడా మళ్ళీ ఒక ఇబ్బంది ఉంది. రోడ్లు ఎక్కువ మంచిగా అయిన తర్వాత కూడా ఇది ఓవర్ స్పీడ్ పోతా ఉన్నారు. దయచేసి రోడ్లను అన్నింటినీ కూడా మంచిగా చేయించే బాధ్యత నేను ఖచ్చితంగా నేను తీసుకుంటా. మీరు స్పీడ్ నివారించండి, జాగ్రత్తగా మంచి సూచనలు ఇంటికెళ్ళి మన బ్రదర్సే కానివ్వండి, మన ఫాదర్సే కానివ్వండి, మన ఎవరైనా కానీ దాన్ని స్పీడ్ నివారించుకోవాలి, సేఫ్టీగా అన్ని పెట్టుకోవాలని చెప్పి మీరందరూ కూడా చక్కటి సూచనలు ఈ రోజు నుంచే మనమందరం ఒక ప్రామిస్ చేసుకుందాం. మనతో పాటు రోజు పది మందిని స్పీడ్ పోయేటోళ్ళు ఎవరైనా స్పీడ్ పోతుంటే కూడా తనను ఆపి రెండు నిమిషాలు అందుకుని ఒక నిమిషం మాట్లాడి అయ్యే స్లో ఇబ్బంది అవుతుంది. మనం చూసినాం చాలా కొట్టేపాటు అజరుద్దీన్ కొడుకు ఏ విధంగా యాక్సిడెంట్ చనిపోయాడో తెలుసు మనకు, కోమటిరెడ్డి వెంకటరెడ్డి కొడుకు ఏ విధంగా యాక్సిడెంట్ చనిపోయాడో మనకు తెలుసు. రోజు ఒకటి, ఎందుకంటే ఎగ్జాంపుల్ చెప్తున్నా వీళ్ళకి చెప్తే మీరు అందరూ కూడా ఇమీడియట్ గుర్తుపడతారని చెప్పి మన తన జరుగుతున్నాయి రోజు చూస్తా ఉన్నాం. అయినా దీన్ని అందరినీ దృష్టిలో పెట్టుకుని ఇది నివారణ అంటే ఒకటే, స్పీడ్ తగ్గించుకోవాలా. ఇక్కడ సిగ్నల్స్ మనకంటూ స్పీడ్ పని ఉంటుంది, ఉరుకుతాం. మన సిగ్నల్ వేసినాక కూడా దాన్ని తప్పించుకుని పక్కకి వెళ్ళిన అవుతాం, సందులోకి వెళ్ళిన అవుతాం. ఒక్క నిమిషంలో మనం ఏం చేస్తాం? దయచేసి అట్లా ఎవరైనా పోయిన వాళ్ళు ఉంటే మీరు వాళ్ళకి ఒక నిమిషం ఆపండి, వాళ్ళకి నమస్కారం పెట్టండి. అయ్యా మీరు ఈ విధంగా పోయి కింద కింద అయిపోయి పడక నీ కాలు ఇరిగిపోతుంది, నేను నమ్ముకున్న వాళ్ళు ఇంటికాడ ఉంటారు, మీ తల్లిదండ్రులు కానీ మీ భార్య పిల్లలు కానీ అందరూ మీ మీ పైన ఆధారపడి ఉన్నారు. వాళ్ళు రోడ్డు మీద పడే ఆస్కారం ఉంటుంది. వాళ్ళని దృష్టిలో పెట్టుకొని మీరు నిదానం పోండి అని చెప్పి ఎక్కడ బండి స్పీడ్ పోయినా మనం అందరం కూడా ఈ రోజు నుంచే ఒక ప్రమాణం చేద్దాం. దీనికి మనం స్పెషల్ గా మన ఎస్పీ గారు కూడా వచ్చి మీకు అందరూ కూడా చెప్పడం జరుగుతూ ఉన్నది. మనం అందరం కూడా దీన్ని మీరు ఆషామాషిగా తీసుకోకండి. రేపటి నుంచి మన tandur నుంచి ఇది ప్రస్తావన మొదలు పెట్టుకుందాం. నేను కలిసినప్పుడే అన్నది, ఎక్కడ పొలిటికల్ లీడర్స్ అటెండ్ కాదు, మీరు అవుతున్నారు, చాలా సంతోషమని నేను చెప్పిన మేడం గారికి. మా తాను ఈ మధ్య ఇన్సిడెంట్ ఎక్కువైతున్నాయి మేడం. నేను ఇంకొక ఘోరమైనటువంటి జరగడం మాకు చేవెళ్ళ ఇన్సిడెంట్, బస్ ఇన్సిడెంట్ కూడా చూసినాం. అలాంటిది జరగకుండా ఒక మెసేజ్ కూడా పంపిస్తే బాగుంటుంది అనే ఉద్దేశంతో వచ్చామని చెప్పినాం. దయచేసి దీన్ని అందరం కూడా గుర్తుంచుకొని, పక్కోడు పోతున్నాడు నాకేంది అనకుండా పక్కోడు కూడా మా తోటివాడే అని చెప్పి అతన్ని కూడా నివారించే బాధ్యత ఇక్కడ నుంచి ప్రతి ఒక్కరు తీసుకుందామని చెప్పి కూడా తెలియజేసుకుంటూ, నాకు ఈ అవకాశం ఇచ్చి నన్ను దీంట్లో పార్టిసిపేట్ చేసి చక్కటి కార్యక్రమం పెట్టినటువంటి పోలీస్ డిపార్ట్మెంట్ కు మనస్ఫూర్తిగా అభినందన తెలుపుకుంటూ ధన్యవాదాలు. Thank you.
Motor వాహనముల చట్టంలో పొందుపరిచిన రోడ్డు నియమ పాటిస్తానని, ఇతరులకు శ్రేయస్సుని, తోటి రోడ్డు వినియోగదారులను గౌరవిస్తానని, రోడ్డు ప్రమాదాలు జరగకుండా నా కర్తవ్యాలను శ్రద్ధతో, అంతఃకరణ శుద్ధితో నిర్వహిస్తానని, రోడ్డుపై ప్రయాణించేటప్పుడు ట్రాఫిక్ నియమాలను ఉల్లంఘించనని, ప్రయాణం కానీ లేకుండా ప్రజలందరూ మన రోడ్లపై సురక్షితంగా ప్రయాణం చేయడానికి సహకరిస్తానని దృఢ సంకల్పంగా ప్రమాణం చేస్తున్నాను. Thank you.